Hey all, welcome back to my YouTube channel Sravanthi Somepally. నేను మీ స్రవంతి. ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసే ఉంటారు. ఇది నా last video. ఈ ఇంట్లో చాలా వీడియోస్లో ఈ ఇల్లుని చూసే ఉంటారు, బట్ హోమ్ టూర్ నేను చేయలేదు. ఇప్పుడు వెళ్ళిన కొత్త ఇంటిది చేస్తాను. ఇప్పుడు మేము హౌస్ షిఫ్ట్ అవ్వబోతున్నాం అనమాట. సో ఈ ఇంటిని మాత్రం చాలా మిస్ అవుతాను. నా మ్యారేజ్ అయిన తర్వాత నేను ఫస్ట్ రావటం కానీ, నా ప్రెగ్నెన్సీ జర్నీ కానీ, మా పాప ఫస్ట్ బర్త్డే కానీ, మొత్తం ఈ ఇంట్లో నాకు చాలా అంటే చాలా Memories ఉన్నాయి. బట్ తప్పదు కదండి, షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. సో నెక్స్ట్ డే shifting ఉంది. ముందు రోజు మేము ప్యాకింగ్ అంతా చేసుకుంటున్నాము. కొన్ని ఇంపార్టెంట్ అనేవి అవన్నీ మేము చేస్తున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళు ప్యాకర్స్ వాళ్ళని కొంతమందిని పిలిచామన్నమాట, shifting వాళ్ళని. వాళ్ళు వచ్చి షిఫ్ట్ చేస్తారు. సో ఓవరాల్గా ఒకసారి ఇల్లును కూడా చూపించినట్టుండిద్ది అని చిన్న షార్ట్స్ లాగా తీశాను. పెద్ద లెంత్ వీడియో కాదు. ప్రిపరేషన్ వీడియో ఇంకొకటి కూడా, దేవుడు గృహప్రవేశం వీడియో ప్రిపరేషన్ ఆ వీడియోస్ కూడా ఉన్నాయి. చిన్నగా ఒకటి పోస్ట్ చేస్తాను. అంతే వీడియో. వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. Thanks for the watching. Keep support. Me support ఎప్పుడు ఇలానే ఉండాలి. కొంచెం వీడియోస్ డిలే అవుతున్నాయి, బట్ పోస్ట్ చేస్తాను ఇంకా daily. Thanks for the watching. Keep supporting me. Subscribe for more videos. Tada.